అందరికీ శుభోదయం. నా పేరు జి అనిరుద్. నేను కేబీ పాఠశాలలో ఆరవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను విభక్తి ప్రత్యయాలు తె తెలియజేస్తున్నాను. పదాల మధ్య అర్థ సంబంధాన్ని ఏర్పరచడానికి ఉపయోగించే వాటిని విభక్తి ప్రత్యయాలు అంటారు. ప్రత్యయాలు విభక్తి. డుమువులు ప్రథమా విభక్తి. నిన్ను నిన్ను లన్ కూచి గురించి ద్వితీయ విభక్తి. చేతంతేన్ తొడ చేతంతేన్ తొడంతోన్ తృతీయ విభక్తి. కొరకున్కై కోసం చతుర్థి విభక్తి. వల్లన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి. కిన్కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి. అన్ దున్ నన్ సప్తమి విభక్తి. ఓ ఓరి ఓయ్ ఓసి సంబో సంబోధన ప్రథమ విభక్తి. ధన్యవాదాలు.